మారిస్పేటలో వేంచేసినటువంటి చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం గురించి, ఎందుకంటే మీరు మీ వంశస్థులు, మీ నాన్నగారి దగ్గర నుంచి కూడా మీ గుడికి సేవ చేస్తున్నారు. దయచేసి అంటే tenali ప్రవాసులకు కానీ చుట్టుపక్కల వారికి కానీ మన గుడి గురించి కానీ మీ మాటల్లో సార్.
మన దేవాలయం వచ్చి శ్రీ బాలాజీ సుందరి సమేత శ్రీ చంద్రమౌళి వారి దేవస్థానం. ఆ దేవస్థానం పేరు. ఆ దేవస్థానం వచ్చి 1911లో ప్రతిష్ఠించబడింది.
చంద్రస్వామి దేవస్థానం. 1912లో అమ్మవారి దేవస్థానం, ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రతిష్ఠించబడింది. అట్లాగే నవగ్రహ వచ్చేప్పటికి 95లో 1995, అయ్యప్ప స్వామి టెంపుల్ వచ్చేప్పటికి 2001లో స్థాపించబడింది. ఈ దేవాలయాన్ని మన పిల్లమర్రి పురసిద్ధాంత గారు వారి ఆధ్వర్యంలో పిల్లమర్రి వాళ్ళు కట్టించింది ఇది. దాని తర్వాత మా ఫాదరు అంటే మా నాన్నగారు అయినటువంటి గ్రంథి గారు సుమారు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఆయన చేశారు. 1993లో ఆయన దేవాలయం ముందే కార్యక్రమాలు చేస్తూ బయటకు వచ్చి కాలం చేశారు. 93 నుంచి ఈ రోజు వరకు మేము కమిటీగా ఏర్పడి చేస్తున్నాము. ఈ దేవస్థానాన్ని 2010లో శ్రీ శ్రీ పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం అనేటువంటి పీఠానికి అప్పచెప్పి వారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాము. ఈ 30 సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం కూడా మన దేవాలయంలో జరిగే ఉత్సవాలు ప్రతి నెల మాస శివరాత్రి, స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అట్లాగే ప్రతి వినాయక చవితి గతంలో 21 రోజు చేసేవాళ్ళం. ఈ టీవీల ప్రభావం మూలంగా భక్తులు రాక తగ్గింది. రోడ్ల మీద ఎక్కడెక్కడ దేవాలయాలు విగ్రహాలు పెట్టడం దాని మూలంగా దాన్ని 9 రోజులు చేయడం జరిగింది. 21 రోజు కూడా ఎంతో వైభవంగా జరిగింది. హరికథలు, బుర్రకథలు, రకరకాల కాలక్షేపాలతో తెల్లవార్లు చేసేవాళ్ళు కార్యక్రమాలు. అట్లాగే దసరా 9 రోజులు, అట్లాగే కార్తీక మాసం నెల రోజులు, అయ్యప్ప స్వామి వారికి నెల రోజులు, సంక్రాంతి పండుగ దాకా ఎంతో వైభవంగా కార్యక్రమాలు, ఇటు ఏ కార్యక్రమం చూసినా కూడా ఎంతో వైభవంగా జరుగుతుంటాయి భక్తుల సహకారంతో.
నిజంగా అంటే మారిస్పేటలో 100 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా చాలా మంచి ప్రోగ్రామ్ చేశారు సార్ కదండి.
మేము 2010లో 100 సంవత్సరాలు అయిన సందర్భంగా 5 పీఠాధిపతుల నుంచి 5 రోజులు మన హంపి పీఠాధిపతులు గారు కానీ, శారదా పీఠం కానీ, మన పుష్పగిరి మఠం కానీ, అట్లా 5 పీఠాధిపతులు దిగొచ్చి ఎంతో ఘనంగా ఈ మహాకుంభాభిషేకం చేశాము. అట్లాగే మళ్ళా 95లో ఒకసారి చేశాము, 2010లో ఒకసారి చేశాము. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి ఈ పుష్పగిరి స్వామివారి ద్వారా ఒకసారి చేయాలని సంకల్పించాము. ఆ స్వామివారి అనుగ్రహిస్తే అది ఎప్పుడు అనేది డేట్ త్వరలో చెప్పగలం.
ముఖ్యంగా సార్ అంటే భక్తులకి మన టెంపుల్ తరఫున మీరు చెప్పే సార్ ఒక ఏదైనా ఒక ఇది మన టెంపుల్ తరఫున అంటే ఈ గుడికి రావటం వల్ల ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఉంటుంది కదా, ప్రాసెస్ ఉంటుంది కదా.
అంటే మన ఆంజనేయ వచ్చేప్పటికి రాగి చెట్టు కింద, వేప చెట్టు కింద దక్షిణముఖ ఆంజనేయ స్వామి. మీకు ఇటు చుట్టుపక్కల చూస్తున్నా ఎక్కడా మీకు అది దొరకదు. ఇక్కడ ఆంజనేయ స్వామికి ఏంటంటే ఎంతో వైభవంగా ప్రతి వాళ్ళు పెళ్లి కావాల్సిన వాళ్ళు కానీ ఎవరైనా సమస్యలు వాళ్ళు 40 రోజులు ప్రదక్షిణాలు చేస్తారు. అట్లా 3 రోజులు ప్రదక్షిణాలు, 11 రోజులు ప్రదక్షిణాలు చేస్తుంటారు. వారికి వారి నమ్మకంతో వాళ్ళ పనులు పూర్తవుతుంటాయి. అట్లాగే అమ్మవారు వచ్చేప్పటికి శ్రీచక్రంతో ప్రతిష్ఠ చేయబడింది. ఎంతో వైభవం. బాలా త్రిపుర సుందరి అంటే ఇక బాల అమ్మవారు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, చిన్నపిల్లలాగా నవ్వుతూ ఉంటారు. మీరు కావాలంటే గమనించుకోండి. బాలత్రిపుర అమ్మవారు మన దేవాలయం ఒకటి, గంగానపేటలో ఒక దేవాలయం ఉంది. రెండు కూడా ఒకళ్ళే పిల్లమరి వాళ్ళు స్థాపించిందే ఈ దేవాలయం రెండు.